ప్రజల దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభునామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. చేయని మనందరినీ దేవుడు దీవించాలని కోరుకుంటున్నాం. ఈ దినము దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినము ప్రభుతో అనుదిన ఆశీర్వాదాలు, అరుణోదయ కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గమనించండి, నేటి ధ్యానాంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. కీర్తన గ్రంథం నుండి 84వ కీర్తన 5వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. 84వ కీర్తన 5వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం, ధ్యానం చేసుకుందాం. నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, నీ వలన బలమునందు మనుషులు ధన్యులు. దేవుని బిడ్డలారా గమనించండి, బలం అనుగ్రహించువాడు దేవుడు, బలాతిశయములను అనుగ్రహించువాడు దేవుడు. అందుకని ఇక్కడ భక్తుడి మాటలు మనకు తెలియచేస్తున్నాడు. నీ వలన, గమనించండి, నీ వలన బలమునందు మనుషులు ధన్యులు. ధన్యులనగా ఆశీర్వదించబడిన వారు, దీవించబడిన వారు. మూల భాషలో గమనిస్తే బ్లెస్డ్ పీపుల్ అని దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఎవరైతే దేవుని చేత ఎన్నుకోబడి, ఏర్పాటు చేయబడి, ఆయన కృప చేత ఎందరైతే నడిపించబడతారో వారందరూ దేవుని యొక్క కృపావర్షాన్ని పొందుటకు యోగ్యులని దేవుని బిడ్డల జ్ఞాపకం చేసు. అందుకనే నీ వలన, గమనించండి, నీ వలన బలమునందు మనుషులు ధన్యులు. దేవుని వల్ల మనం బలం పొందాలి. దేవుని వల్ల మనం బలం పొందాలంటే మూడు ప్రాముఖ్యమైన విషయాలు మనం గమనించాలి. మొట్టమొదటి విషయం ఏంటంటే మనం మనం పరీక్షించుకోవాలి. దేవుని బలం మనకు కావాలనుకుంటే మనం పరీక్షించుకోవాలి. అందుకనే దేవుని గమనించండి, ఈ పరీక్షలో మూడు ప్రాముఖ్యమైన విషయాలు మనం గమనించాలి. మొట్టమొదటి విషయం ఏంటంటే మనము మార్పు చెందిన వారిగా ఉండాలి. మనం మారితే దేవుని బలం మనకు అనుగ్రహిస్తాడు. మనం మారితే దేవుని కృప మనకు అనుగ్రహిస్తాడు. మనం మారితే దేవుని ఆశీర్వాదాలు ఇస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, మార్పు అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. మానవుడు మారాలి, మానవ జీవితం మారాలి, మానవ క్రియలు మారాలి. మానవ జీవితంలో మార్పు అనేది చాలా ప్రాముఖ్యమైనదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక నువ్వు మారితే దేవుడు కృపావరం కుమ్మరించడం మాత్రమే కాదు, ఆయన బలము, ఆయన శక్తి మనకు అనుగ్రహిస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. రెండవ ప్రాముఖ్యమైన విషయం, ఆయన బలం పొందుటకు హృదయ శుద్ధి కావాలి. హృదయ శుద్ధి చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూసేదరు. దేవుని బిడ్డలారా గమనించండి, హృదయ శుద్ధి ఎవరికైతే ఉంటుందో వారు దేవుని చూస్తారు. వారు దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి శ్రేష్టమైనటువంటి కృపావరాలు పొందగలరు, బలం పొందగలరన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాగే దేవుని బలం పొందుటకు మూడవ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే పశ్చాత్తాపం. దేవుని బిడ్డ గమనించండి, మానవుడు పాపి, పాపం చేస్తాడు. అయితే పశ్చాత్తాపడితే దేవుడు క్షమిస్తాడు, ప్రేమిస్తాడు, ఆదరిస్తాడు, బలపరుస్తాడు, దీవిస్తాడు, దేవుని దీవెనలు అనుగ్రహిస్తాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా మనం జ్ఞాపకం చేసుకుందాం. కనుక పశ్చాత్తాపడాలి. మనం పశ్చాత్తాపడితే దేవుడు మేలు చేస్తాడు. కనుక దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున మనము పశ్చాత్తాపడటం అనేది దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత. ఎందుకంటే మానవుడు పాపి, పాపి నిజముగా పాపం చేస్తాడు, మానవ నైజం అది. అయితే పాపము చేసిన మానవుడు పశ్చాత్తాప్తుడై పశ్చాత్తాపడి దేవుని దగ్గరికి రాగలిగితే దేవుడు క్షమించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని సాన్నిధ్యంలో, దేవుని యొక్క సముఖంలో మనము నూతన బలం పొందుటకు, ఆయన శక్తిని పొందుటకు, ఆయన ద్వారా మనం బలం పొందుటకు మనము ఏం చేయాలి? సంపూర్ణంగా దేవునిలో మనము జీవించగలిగితే ఆయన తన కార్యాలు జరిగిస్తున్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఉదయకాలమున మరొక తీర్మానం చేసుకుందాం. ఏంటి ఆ తీర్మానం? మనం మారామా? మన జీవితం మారిందా? మన క్రియ మారిందా? మన తలంపులు మారినవా? మనం మారామా? నిజముగా మన ప్రవర్తన మారిందా అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగితే ఆయన నూతన బలం ఇస్తాడు, నూతన శక్తిని ఇస్తాడు, నూతన కృపావరాలు ఆయన కుమరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయకాలమున మనలో మార్పు ఉందా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మారిన జీవితం ఎంతకాలం మనము కొనసాగిన ఫలితం లేదన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన సాన్నిధ్యంలో, ఆయన సమ్ముఖంలో మనము మారి దేవుని యొక్క సన్నిధిలో మార్పు చెందిన వారిగా ఉండాలని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన నమ్మకమైన దేవుడు కాబట్టి ఆయన నమ్మితే కృపావరాలు కుమ్మరిస్తాడు, ఆయన నమ్మితే దీవెనలు అనుగ్రహిస్తాడు, ఆయన నమ్మితే శ్రేష్టమైనటువంటి కృపావరాలు మనకిస్తారన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన బలం పొందుటకు మనం దేవుని నమ్మాలి, దేవుని కార్యాలు మనము గ్రహించాలి, దేవుని చిత్తానుకూలంగా నడవాలి, దేవుని యొక్క సాన్నిధ్యంలో మనము తీర్మానం చేసుకుని ముందుకు సాగాలి. అలాగే సాగితే దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అందుకనే నీ వలన బలం పొందు మనుషులు ధన్యులు, వారు దీవించబడిన వారు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు తన కృప అనుగ్రహించి శ్రేష్టమైన కృపలతో నింపి దీవించి బలపరిచి బలమైన కార్యాలు దేవుడు జరిగించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనుగాక. ఆమేన్. May God bless you.